తిరిగి నారాయణుడు ఇట్లు చెప్పెను: నారద, ఇప్పుడు చంద్రాది గ్రహముల అద్భుత గమన వర్ణన వినుము. వీటి గమనము వలన మానవులకు శుభాశుభ సమయముల జ్ఞానము కలుగును. కుమ్మరివాని సారె తిరుగుచుండగా దానిమీద కూర్చొని ఉన్న పురుగులు కూడా దానివలనే తిరుగుచుండును. ఈ తిరుగుచున్న క్రిములకు ఇంకొక గమనము కూడా కలదు. ఇవి ఆ సారె మీద ఒకే స్థానమునందు ఉండవు, ఇటు అటు తిరుగాడుచుండును. ఇట్లే కాలచక్రముతో పాటు గ్రహములన్నీయు మేరు పర్వతమునకు ప్రదక్షిణమునర్చుచు తమ లక్ష్యమును వదలకుండును. సూర్యుడు మొదలగు ప్రధాన గ్రహముల గమనము విలక్షణముగా కనిపించును. గ్రహములు తమకు ఆధిపత్యమున గల నక్షత్రములతో తిరుగుచు ఇతర గ్రహముల స్థానములందును నక్షత్రములందును తిరుగుచుండును. వీటి గమనము నక్షత్రముల మీద ఆధారపడి ఉండును. ఒక నక్షత్రము సమాప్తము కాగా ఇంకొక నక్షత్రము వచ్చును. అప్పుడు వీటి గమనమునందు కూడా మార్పు కలుగును. ఈ గమనములు రెండును పరస్పరము విరుద్ధములు కావు. అన్ని చోట్ల ఇదే నిర్ణయముండును. వేదములు విద్వాంసులు ఎవరిని తెలుసుకొనవలెనని సదా ఉత్సుకులై ఉందురో ఆ స్వామియే సమస్త జగత్తునకు ఆధారము. ఆది పురుషుడు భగవంతుడగు నారాయణుడు సకల ప్రాణులకును శ్రేయస్సును చేకూర్చుటకై ఈ జగత్తునందు తిరుగుచుండును. దానికి తోడు కర్మల పుట్టుకలకు తన వేదమయ రూపమును 12 భాగములుగా విభజించును. వసంతము మొదలగు 6 ఋతువులలో సముచితముగా గుణములను వ్యవస్థీకరించును. వర్ణాశ్రమ ధర్మములను పాలించువారు పూర్ణ పురుషులు. నిరంతరము వేదముల ఆదేశానుసారము చిన్న లేక పెద్ద కర్మలను అనుసరించుచు శ్రద్ధతో యోగముల సాధనల ద్వారా ఈ సూర్యరూప భగవంతుడగు నారాయణుని ఉపాసించెదరు. ఇట్లు చేయువారు మిక్కిలి సులభముగా శ్రేయస్సును పొందుదురు అనునది సిద్ధాంతము. ఈ సూర్యభగవానుడు సమస్త ప్రాణులకు ఆత్మ. ద్యులోక పృథ్వీలోక మధ్య భాగమునందు ఈ స్వామి సంచరించుచుండును. కాలచక్రము మీద స్థితుడై వ్యవహరించును. సంవత్సరమునకు 12 నెలలు అంగములు, మేషములు మొదలగు రాసులతో వీటికి ప్రసిద్ధి కలదు. సూర్యుడు క్రమముగా ఈ 12 నెలలను అనుభవించును. ఒక మాసమునకు శుక్ల కృష్ణ అను 2 పక్షములుండును. ఒక దినము ఒక రాత్రి పితృమానముగా పరిగణింపబడును. సౌరమానమునందు 2.25 నక్షత్రములు చెప్పబడినవి. సూర్యుడు సంవత్సరమునందలి 6వ భాగమును అనుభవించు కాలమును విద్వాంసులు ఋతువు అని అందురు. ఈ ఋతువు సంవత్సరమునకు అవయవముగా చెప్పబడును. సూర్యుడు ఆకాశ మార్గమునందు స్వర్గము పృథివితో కూడిన సమస్త ఆకాశమండలమును పరిభ్రమించుటకు పట్టు సమయమును వర్షముగా తెలుసుకొనవలెను. ఈ వర్షము సంవత్సరము, పరివత్సరము, విభావత్సరము అను వత్సరము, ఇద్వత్సరము అని 5 రకములుగా చెప్పబడును. సూర్యుడు ఎల్లవేళలా సమానముగా సంచరించడని సమయ గమనమును తెలిసిన పురుషులు నుడివెదరు. ఈ స్వామి గమనము ఒకప్పుడు మందముగను, ఇంకొకప్పుడు తీవ్రముగను, మరి ఒకప్పుడు సమముగాను ఉండును. నారద, ఇప్పుడు చంద్రాది గ్రహగమన ప్రసంగమును వినుము. సూర్యుని వలనే చంద్రుడు కూడా సంచరించును. సూర్యకిరణముల కంటే చంద్రుడు 1,00,000 యోజనముల పైన ఉండును. ఇతనిని ఔషధుల స్వామి అని చెప్పుదురు. ఈతడు సూర్యుడు సంచరించు ఒక సంవత్సర మార్గమును 2 పక్షములలో పూర్తి చేయును. ఒక మాసపు మార్గమును 2.25 దినములలో, ఒక పక్షపు మార్గమును ఒక దినములో అధిగమించును. తీవ్ర గమనము గల చంద్రుడిట్లు నిశ్చితముగా భూచక్రమును పరిభ్రమించుచుండును. క్రమముగా నిండుదనమును సంతరించుకొనడి కళలతో దేవతలను, క్షీణమగుచున్న కళలతో ఇతరులను స్వాభావికముగా ప్రసన్నులను గావించుచుండును. ఇతడు తన పూర్వ ఉత్తర పక్షముల ద్వారా దేవతల రాత్రింబవళ్లను విభజించును. సమస్త జీవులకు ప్రాణము జీవనము ఇతడే. ఇతడు 30 ముహూర్తములలో ఒక్కొక్క నక్షత్రము వంతున అనుభవించును. చంద్రుడు అనాది అని శ్రేష్ఠ పురుషుడని చెప్పుదురు. ఇతడు 16 కళలతో విద్యమానుడై ఉండును. మనోమయుడు, అన్నమయుడు, అమృతధార, సుధాకరుడు అని ఇతని నామములు. దేవతల, పితరుల, మానవుల, సరీసృపముల, వృక్షములు మొదలగు ప్రాణుల ప్రాణములను పోషించుట ఇతని స్వభావము. అందువలన ఇతడు సర్వమయుడని పిలువబడును. చంద్రుని స్థానము నుండి 3 లక్షల యోజనముల పైన నక్షత్ర మండలము కలదు. ఈ నక్షత్రములు అభిజిత్ మొదలుకొని 28 కలవని భావించెదరు. భగవంతుడు వీటిని కాలచక్రమునకు ముడిపెట్టెను. మేరు పర్వతమునకు దక్షిణముగా ఇవి పరిభ్రమించుచుండును. నారద, ఈ నక్షత్రములకు 2 లక్షల యోజనముల పైన శుక్రుడు ఉండును. ఈ శుక్రుడు సూర్యుని వెనువంట తిరుగుచుండును. ఒకప్పుడు వెనుక నుండును, ఇంకొకప్పుడు ముందుండును. శీఘ్రము, మందము, సమము అని ఇతని గతులు కూడా 3 విధములుగా ఉండును. ప్రాణులకితడు అనుకూలుడై ఉండును. ఇతనిని శుభగ్రహమని చెప్పుదురు. మునీంద్ర, ఇతడు భార్గవ వర్షమునందలి విఘ్నములను సదా దూరమనరించుచుండును. ఇతని స్థానము నుండి 2 లక్షల యోజనముల పైన బుధుని స్థానము కలదని చెప్పుదురు. ఇతడు కూడా శుక్రునితో సమానముగా శీఘ్ర, మంద, సమాన గతులతో సదా సంచరించుచుండును. అప్పుడు పెనుగాలులు, మేఘపాతములు, అనావృష్టుల భయము సూచితమగును. బుధుని కంటే 2 లక్షల యోజనముల పైన కుజగ్రహముండును. కుజుడు వక్రుడు కానిచో 3 పక్షములకు ఒక రాశి అనుభవించును. ఇట్లే ఇతడు 12 రాసులను అనుభవించును. ఇతడు పాపగ్రహములలో చేరినవాడు. ఇతని వలన అందరికీ కీడు సంభవించును అందరు. ఇతనికి 2 లక్షల యోజనముల దూరమున బృహస్పతి వసించును. ఇతడు వక్రుడు కాకపోయినచో సంవత్సరమంతయు ఒక రాశి అందుండును. ఇతడు బ్రాహ్మణ కులమునకు అనుకూలుడు. బృహస్పతి నుండి 2 లక్షల యోజనములకు పైన భయంకరుడగు శనిస్థానము కలదు.
ఇది ఘోరమైన గ్రహమని చెప్పుదురు. సూర్యుడు ఇతని తండ్రి. ఒక్కొక్క రాశియందు ఇతడు 30 మాసముల వరకు సంచరించును. ఈ విధముగా గ్రహములన్నీ ఒక్కొక్క రాశి చొప్పున ఎల్లరాశులు తిరుగుచుండును. ఈ గ్రహము అందరికీ కీడు చేయునని కాలజ్ఞులైన పురుషులు చెప్పుదురు. నారద, దీనికి 11 లక్షల యోజనముల దూరమున సప్తఋషి మండలము కలదని తెలుపుదురు. ఈ సప్తఋషి గణముగా సకల ప్రాణులకు మేలు చేయుటకై విష్ణుపదమని చెప్పబడు ధ్రువలోకమునకు ప్రదక్షిణ చేయుచుందురు. నారద, సప్తఋషి మండలము నుండి 13 లక్షల యోజనముల పైన ఉత్తమమైన ధ్రువలోకము కలదు. దీనిని విష్ణుపదమని కూడా అందురు. మహాభాగవతోత్తముడైన ధ్రువునికి ఇది నివాస స్థలము. ఇతని తండ్రి పేరు ఉత్తానపాదుడు. సకల జగత్తు ధ్రువునకు తలవంచి నమస్కరించును. ఇంద్రుడు, అగ్ని, కశ్యపుడు, ధర్ముడు వీరందరూ కలిసి అతనిని దర్శించుచు మిక్కిలి గౌరవభావముతో నిరంతరము ఆయనకు ప్రదక్షిణ చేయుచుందురు. ఈ ధ్రువుడు కల్పమునందలి ప్రాణులందరి జీవనములకు ఆధారభూతుడై ఈ లోకమున విరాజిల్లుచుండును. కాలమెప్పుడునూ నిద్రించదు. దీని వేగమును అందరూ చూడలేరు. ప్రభావశాలియగు కాలముచే ప్రేరితులై గ్రహ నక్షత్రాది సకల జ్యోతిర్గణములు నిరంతరము పరిభ్రమించుచుండును. పరమేశ్వరుడు ధ్రువుని స్తంభరూపమున నియమించెను. దేవతలచే పూజింపబడు ఈ ధ్రువుడు స్వయముగా తన తేజస్సు చేతనే ప్రకాశమానుడై ఉండును. మేడి స్తంభానికి తాడుతో కట్టివేయబడిన పశువు మండలాకారముగా తిరుగుచున్నట్లు ఈ గ్రహములు కూడా పరిభ్రమించుచుండును. కాలచక్రమునందు నియమింపబడి ఇవి క్రమముగా బాహ్యాంతరములయందు తిరుగాడుచుండును. డేగా మొదలగు పక్షులు ఆకాశమునందు సంచరించునట్లు ధ్రువుని ఆశ్రయముగా పొంది వాయు ప్రేరణతో గ్రహాదులు కల్పాంతము వరకు పరిభ్రమించుచుండును. ఈ గ్రహములు ప్రకృతి పురుషుల సంయోగమున అనుగ్రహింపబడి వాయువశమున నేలపై పడక తిరుగుచుందురు. నారద, భగవంతుడగు శ్రీహరి యొక్క యోగమాయను ఆధారముగా చేసుకుని స్థితమయ్యున్న ఈ జ్యోతిష్చక్రమును శిశుమార రూపమున వర్ణించెదరు. మునీంద్ర, ఈ కుండలీభూత శరీరుని తల క్రింది వైపు ఉండును. తల క్రింది వైపు ఉండును. దీని తోక అగ్రభాగమున ఉత్తానపాదుని కుమారుడు ధ్రువుడు నెలకొని ఉండును. వాలమునకు మూలభాగమునందు పవిత్రాత్ములగు ప్రజాపతి, అగ్ని, ఇంద్రుడు, ధర్ముడు దేవతల చేత పూజింపబడుచు విరాజమానులై ఉందురు. తోకకు చివరి భాగమున ధాత విధాతయును కటిభాగమునందు సప్తర్షి గణములు శోభిల్లుచుందురు. ఈ శింసుమారము దక్షిణమునకు తిరిగిన పడగతో చుట్టలు చుట్టుకొని వెలుగొందుచుండును. దానికి కుడివైపున ఉత్తరాయణమునందలి 14 నక్షత్రములు దీనికి దక్షిణ భాగమున విలసిల్లుచుండును. వామభాగమునందు దక్షిణాయనమగు నక్షత్రములు సుశోభితములై ఉందురు. ఈ నక్షత్రములు కుండల రూపముననున్న శరీరమునకు ఇరుపక్కలా ఉన్న అవయవములు సమానముగా ఉండును. దీని వీపు భాగమున అజవీధి అని పేరుగల నక్షత్రము కలదు.
అనగా మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ అను 3 నక్షత్రములుండును. ఉత్తరమున ఆకాశగంగ కలదు. పునర్వసు, పుష్యములు కుడి ఎడమ ప్రక్కల కలవు. ఆరుద్ర, ఆశ్లేషలు దాని వెనుక కాళ్లకు కుడి ఎడమవైపులా కలవు. కుడి ఎడమ నాసికలందు అభిజిత్తు, ఉత్తరాషాఢ నక్షత్రములుండును. దేవర్షి, దీనికి వామ దక్షిణ నేత్రములందు శ్రవణ, పూర్వాషాఢములకు స్థానము కలదు. ధనిష్ట, మూల దక్షిణ ఎడమ చెవులయందు నివసించును. మునీంద్ర, దక్షిణాయనమునందు మఘ మొదలగు 8 నక్షత్రములు వామభాగమునందలి ఎముకల స్థానమున ఉండును. ఇట్లే ఉత్తరాయణమునందలి 8 నక్షత్రములు దానికి విపరీత క్రమములో దక్షిణ పార్శ్వపు ఎముకల స్థానములందు ఉండును. శతభిష, జ్యేష్ఠ కుడి ఎడమ భుజముల స్థలమై ఉండును. అగస్త్యుడు ఉత్తరపు పైదవడయందును, యముడు క్రింది దవడయందును, ముఖమునందు అంగారకుడు, జననేంద్రియమునందు శనియును విలసిల్లుచుందురని చెప్పుదురు. మూపున బృహస్పతి, వక్షస్థలమున గ్రహరాజగు సూర్యుడు, హృదయమునందు భగవానుడగు నారాయణుడు, మనస్సునందు చంద్రుడు విరాజిల్లుచుందురు. అశ్వినీ కుమారులిరువురు రెండు స్తనములందు, శుక్రుడు నాభిస్థానమునందు కలరని చెప్పుదురు. ప్రాణాపానములందు బుధుడు కంఠమునందు రాహుకేతువులు నివసించెదరు. ప్రాణాపానములందు బుధుడు, కంఠమునందు రాహుకేతువులు నివసించెదరు. అటులనే సమస్త అంగములందు రోమకూపములందు నక్షత్రమండల స్థితి చెప్పబడినది. నారద, ఇది భగవంతుడగు విష్ణువు యొక్క సర్వదేవమయ దివ్య విగ్రహము. సంయమనశీలుడైన పురుషుడు ప్రతిదినము సాయంకాల సమయమున మౌనమును వహించి యత్నపూర్వకముగా ఈ రూపమును ధ్యానించవలెను. ధ్యానము చేయునప్పుడు ఈ మంత్రమును జపించవలెను. ఓం నమో జ్యోతిర్లోకాయ కాలాయ నిమిషాంపతయే కాలాయ నిమిషాంపతయే మహాపురుషాయాభిధీమహి. భగవంతుడా, నీవు సమస్త జ్యోతిర్గణములకు ఆశ్రయదాతవు, కాలచక్ర రూపమున విరాజమానుడవు, దేవతలకు అధిష్టాతవు, మహాపురుషుడవు. నేను నీకు నమస్కరించుచున్నాను. గ్రహముల, నక్షత్రముల, తారల రూపమున భగవంతుని ఈ అధిదైవిక రూపమును 3 కాలములందు జపించు పురుషుడు పాపముక్తుడగును. 3 కాలములందు ఈ స్వామికి నమస్కరించు మానవుని ఆ సమయమునందలి పాపములు వెంటనే నశించును. సూర్యుని నుండి 10,000 యోజనముల క్రింద రాహుమండలము కలదు. సింహిక గర్భము నుండి ఇది జన్మించెను. యోగ్యత లేనప్పటికీ కూడా ఇది నక్షత్రము వలె సంచరించును. సూర్యచంద్రులు దీనిని చంపివేయుటకే ప్రయత్నింతురు కానీ విష్ణు భగవానుని కృపతో వీరికి అమరత్వము, గ్రహత్వము ప్రాప్తించును. తప్పించుచు కనిపించుచున్న సూర్యబింబము 10,000 యోజనముల విస్తారము కలిగి ఉన్నది. చంద్రుడు 12,000 యోజనముల విస్తృతిని కలిగి ఉన్నాడు. 13,000 యోజనముల విస్తారము కల ఈ రాహుగ్రహము సూర్యచంద్ర బింబములను కప్పివేయుటకు నిరంతరము ప్రయాస చేయును. దీనికి పూర్వ వైరమే కారణము.
దానిని వారు మరువలేదని తెలుసుకొనవలెను. ఇంత దూరమున ఉన్నప్పటికీ సూర్యచంద్ర బింబములను కప్పివేయుటయందే రాహువు తత్పరుడై ఉండును. దీనిని విని విష్ణుదేవుడు సూర్యచంద్రులు ఇరువుర దగ్గరకు తన సుదర్శన చక్రమును పంపెను. ఆ భయంకర చక్రమునందు అపరిమిత జ్వాల కలదు. దాని యొక్క తేజస్సు సహించరానిది. తన తేజస్సుచే అది సూర్యచంద్ర మండలములను నాలుగు వైపుల నుండి చుట్టుకొని ఉండును. రాహువు అచ్చటకు చేరజాలడు. అతడి బింబముల ఎదుట దూరముగానే ఆగిపోవును, వెంటనే మరలిపోవును. ఈ స్థితిని జగత్తునందు ఉపరాగము అనగా గ్రహణము అని పిలిచెదరు. ఇది తెలుసుకొనదగిన విషయము. నారద, రాహువు క్రింద సిద్ధ, చారణ, విద్యాధర లోకములు పరమ పావనములై శోభిల్లుచుండును. ఈ లోకములు 10,000 యోజనముల విస్తారమును కలిగియున్నవని చెప్పుదురు. ఇచ్చట పుణ్యాత్ములైన పురుషులు నిరంతరము నివసించెదరు. దేవర్షి, ఈ లోకములకు క్రింది భాగమున యక్ష రాక్షసులకు, భూత ప్రేత పిశాచములకు శ్రేష్టమైన విహారస్థలము కలదు. దీనికి క్రింద వాయు ప్రసారమున్నంత వరకు, మేఘములు కనిపించునంత వరకు పరమజ్ఞానులైన పురుషులు దీనిని అంతరిక్షలోకమని నుడివెదరు. ద్విజశ్రేష్ఠ, గరుడు, డేగలు, బెగ్గురు పక్షులు, హంసలు మొదలగు పక్షులు ఎగురనంత మేరకు ఈ అంతరిక్షలోకమునకు క్రింద 3 యోజనముల దూరమున పృథివి కలదని చెప్పుదురు. ఇదంతయు పార్థివ పదార్థమే. ఇట్లు పృథివీ యొక్క పరిమాణ స్థితి వర్ణింపబడినది. దేవర్షి, ఈ పృథివీ కింద 7 మహారంధ్రములు ఉన్నవి. ప్రతి రంధ్రము యొక్క పొడవు ఎత్తు 1000 యోజనములు. ఈ రంధ్రములన్నీ 10,000 యోజనముల దూరమునందు కలవు. ఈ భూ వివరములు అన్ని ఋతువుల ఎందును సుఖప్రదములై ఉండును. విప్రవరుడైన నారద, వీటిలో మొదటి దానిని అతలమని, రెండవ దానిని వితలమని, మూడవ దానిని సుతలమని, నాలుగవ దానిని తలాతలమని, ఐదవ దానిని మహాతలమని, ఆరవ దానిని రసాతలమని, ఏడవ దానిని పాతాళమని చెప్పుదురు. ఇట్లు ఈ సప్తరంధ్రములు సుప్రసిద్ధములు. ఈ వివరములు ఒక విధముగా స్వర్గములే. వీటిలో అటనట స్వర్గమున కంటే కూడా అధికమగు సుఖప్రదములైన సామగ్రులు కలవు. ఇవి విషయభోగములకు, ఐశ్వర్యములకు, సుఖ సమృద్ధులకు నిలయములు. వీటిలో అనేక ఉద్యానవనములు, విహార స్థలములు కలవు. అటనటా సుఖము, రుచి అనుభవమునకు వచ్చును. ఇచ్చట ఉన్నవారు బలశాలురగు దైత్యులు, దానవులు, నాగులు. తమ తమ భార్యాపుత్రులతో, బంధువులతో నిరంతరము ఆనందమును అనుభవించుచుందురు. వారి వారి గృహములకు అధిపతులు, అనుచర సుహృద్వర్గము వారి వెంట ఉండును. ఈశ్వరుని కృపతో వారి కోరికలేమియు అసంపూర్ణములు కావు.
వీరు మాయలను ఎరుగుదురు. సకల జంతువుల యందు సుఖ సంతోషములతో నివసించెదరు. ఎల్లవేళలా హృష్టపుష్టులై ఉందురు. మాయావి వైజ్ఞానికుడైన మయదానవుడు ఆ భూరంధ్రములందు అనేక పురములను నిర్మించెను. శ్రేష్టమణులతో మిగుల ఆశ్చర్యకరమైన వేల కొలది భవనములతో ఆకాశ హర్మ్యములతో ఆ నగరములు సుశోభితములై ఉన్నవి. సభాభవనములు, మందిరములు, ప్రాంగణములు వాటి శోభను ఇనుమడింపచేయుచుండును. ఆ పురములు దేవతలకు కూడా దుర్లభములు. స్థలములన్నీ చిత్ర విచిత్రములుగా అలంకరింపబడి ఉండును. నాగులు, అసురులు తమ భార్యలతో అచట విహరించుచుందురు. పావురములు, గోరువంకలు మొదలగు పక్షులు ఆ నగరములను మనోహరమొనరించుచుండును. ఆయా లోకాధిపతులు ఆయా పురములందు విశాల భవనములను నిర్మించుకొని ఉందురు. వాటితో అలంకరింపబడి ఆ నగరములు అత్యంత శోభాయమానములగుచుండును. అచట మనస్సును ముగ్ధము చేయు అనేకములైన పెద్ద పెద్ద ఉపవనములు కలవు. ఆ ఉపవనములందలి వృక్షములు ఫలపుష్పములతో సదా నిండి ఉండును. అచ్చట స్త్రీల విలాసములకు ఉపయోగపడు అనేక స్థలములు కలవు. అందువలన అచ్చటి ఉద్యానవనములు అధిక శోభలొలుకుచుండును. అనేక విధములైన పక్షులతో కూడి జలాశయములన్నీయు అగాధ జలములతో కలకళలాడుచుండును. నీరు మిగుల స్వచ్ఛమై ఉండును. 1000 కోరలు గల పాఠీనమను చేపలు ఆ జలాశయములందు శోభిల్ల చేయుచుండును. ఈ జలచర జంతువులు ఎగసిపడినప్పుడు నీరు అల్లకల్లోలమగుచుండును. అప్పుడు పద్మములు, ఎర్ర కలువలు, శ్వేత, నీల, రక్త వర్ణములు కల కమలములు కదులుచుండును. ఆ స్థలమును నివాస స్థలముగా చేసుకొనిన పక్షులు అనేక విధముల క్రీడలు సలుపుచుండును. ఇంద్రియములకు చురుకుదనము కలిగించుటకు రకరకములైన మధుర కలకలారావములను చేయుచుండును. ఆ నగరమునందలి ఐశ్వర్యముల ముందు దేవతల భోగభాగ్యములు ఒక లెక్కలోనికి కూడా కావు. అచ్చటి పురుషులు ఎప్పుడునూ భయమునకు లోను కారు. పెద్ద పెద్ద సర్పముల మస్తకములందున్న మణులతో ఆ ప్రదేశములు మహత్తరమైన వెలుగులను వ్యాపింపచేయుచుండును. ఆ తేజస్సునందు అంధకారము పటాపంచలగును. ఇచ్చట నివసించు వారికి దివ్య ఔషధములు, రసాయన పదార్థములు, రుచికరమైన రసములు, అన్నపాన స్నానాదుల అవసరమంతా మాత్రమును ఉండదు. వారికి రోగములు అంటనే అంటవు. వెంట్రుకలు తెల్లబడుట, శరీరము ముడతలు పడుట, వృద్ధాప్యము వచ్చుట, తనువు రూపహీనమగుట, చెమట పట్టుట, దుర్గంధము వచ్చుట, అలసట, శిథిలత్వము మొదలగు రూపములలో వృద్ధాప్య లక్షణములేవియు వారిని చేరవు, కష్టమును కలిగించవు. వారి సమయమంతయు సుఖప్రదముగా మంగళమయముగా గడుచుచుండును. శ్రీహరి యొక్క పరమ తేజస్సంపన్నమైన సుదర్శన చక్రముతో తప్ప వారికి దేనితోనూ మృత్యుభయము ఉండదు. సుదర్శన చక్రము నగరమునందు ప్రవేశించగానే అచ్చటి వారు భయభీతులగుదురు. రాక్షస స్త్రీల గర్భస్రావములు జరుగును.